హాయ్ రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకి వచ్చాను. సో ఈ వీడియో ఏంటంటే, మనము నిమ్మ చెట్టు నాటిన తర్వాత ఎన్ని సంవత్సరాలకి కాయలు వస్తాయి, అలాగే చెట్టుకి ఎక్కువ కాయలు రావాలంటే ఏం చేయాలి, అలాగే కొమ్మలు ఎప్పుడు కత్తిరించేయాలి అనేది ఈ వీడియో చెప్తున్నాం. ఓకేనా? సో ప్రతి ఒక్కరు మర్చిపోకుండా ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సో అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. ఓకేనా? సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనము నిమ్మ చెట్టు నాటిన తర్వాత అవి 3 సంవత్సరాల తర్వాత చెట్టుకి కాయలు వస్తాయన్నమాట. మనము చెట్టు నాటిన తర్వాత 1 సంవత్సరం లేదా 2 సంవత్సరాలకి అనేది కాయలు మాత్రం రావు. 3 సంవత్సరాల తర్వాత చెట్టుకి కాయలు వస్తాయన్నమాట. అంటే అప్పటికి 30% లేదా 40% మాత్రమే చెట్టుకు కాయలు వస్తాయన్నమాట. అంటే 30% లేదా 40% అంటే చెట్టుకి 200 నుంచి 250 కాయలు వస్తాయన్నమాట. ఓకేనా? సెకండ్ పాయింట్ ఏంటంటే, చెట్టుకి ఎక్కువ కాయలు రావాలంటే ఏం చేయాలంటే, మనము నిమ్మ చెట్టు నాటిన తర్వాత అది 3 సంవత్సరాల తర్వాత అనేది చెట్టు కూడా పెద్దగా అవుతుంది. అప్పుడు ఒక్కొక్క చెట్టుకి ఎరువు 2 గంపలు వేయాలి. ఎరువు 2 గంపలు వేయాలన్నమాట ఒక్కొక్క చెట్టుకి. వేస్తే అప్పుడు చెట్టుకి కాయలు ఎక్కువ వస్తాయన్నమాట. కాపు ఎక్కువ వస్తే కాయలు అనేది ఎక్కువ వస్తాయన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ థర్డ్ ఏంటంటే, కొమ్మలు ఎప్పుడు కత్తిరించడం చేయాలనేది అంటే, మనము చెట్టుకున్న కాయలు మొత్తం కోసిన తర్వాత ఒక 2 వారాల తర్వాత అప్పుడు కొమ్మలు కత్తిరించడం చేయాలి. అవి ఏం కొమ్మలు అంటే, కిందికి పొడుగున్న కొమ్మలు, తెగులు పడిన కొమ్మలు, అలాగే పాత కొమ్మలు, ఈ 3 కొమ్మలు కత్తిరించడం చేయాలి. అలా చేస్తే మనకి మళ్ళీ వచ్చే సంవత్సరం కానీ, లేకపోతే మనం ఈరోజు కత్తిరించిన తర్వాత ఒక నెల కానీ 2 నెలల తర్వాత మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చి అక్కడ నుంచి కాపు ఎక్కువ వస్తాయి. అప్పుడు కాపు ఎక్కువ వస్తే కాయలు అనేది ఎక్కువ వస్తాయి అన్నమాట. ఓకేనా? అప్పుడు చెట్టుకి ఆహారం అనేది బాగుంటుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్న నిమ్మ చెట్టు చూసారు కదా వీడియోలో, అది ఎక్కడో కాదు, అది మా పొలంలో మేము నాటిన నిమ్మ చెట్టు అనమాట. ఇప్పుడు అది 3 సంవత్సరాల 6 నెలలు అవుతుంది. అంటే చెట్టుకి 30% లేదా 40% మాత్రమే కాయలు ఉండేవి. ఓకేనా? సో ప్రతి ఒక్కరు మర్చిపోకుండా ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.